Incoming voice call from H M.
बाहर रहेगा भी खाए खाना बनाएगा घर। बाहर रहेगा भी खाए खाना बनाएगा घर।
Incoming voice call from Mom Geo. Incoming voice call from Mom Geo. Incoming voice.
ఓం గురుభ్యో నమః. లన్మత్ కుమార్ గారు, good morning. First like Lanmat Kumar, thank you sir. Lanmat Kumar గారు.
Incoming voice call from Mister Babu. Incoming voice call from Mister Babu. Incoming voice call from Mister Babu. Incoming voice from Mister Babu. Incoming voice call from Mister Babu. Incoming voice call from Mister Incoming voice call from Mister Babu. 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 Incoming voice call from Mister Babu.
Anil Kumar గారు, నా లైవ్ ఏదో చిన్న ప్రాబ్లం వచ్చిలా ఉందండి. అంటే నైంటీ ఎయిట్ అవర్స్ ఏదో చూపిస్తుంది. నైంటీ ఎయిట్ అవర్స్ చేశాను అనేసి ఒకసారి చూస్తాను సార్. అనిల్, అది ఎలా మనం దానికి క్యూర్ చేయడం అనేది ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే బాగుండేది. ఓకే, ఈరోజు కార్యక్రమం మొదలు పెట్టేద్దాం. మా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే లైవ్లో జాతకం చెప్పబడుతుంది. ఏంటది? ఫుల్ ఫ్రీగా. బ్లస్మినా భజన్ భజనలు సార్, నాకు పిల్లలు కావాలి. డెఫినెట్లీ అమ్మా. పద్మావతి మోంది, మీకు అందరికి ఇప్పుడు ఒక సర్ప్రైజ్ చేస్తాను నేను చెప్తా. అశోక్ మేహ మేర రాశి, మేషరాశి, భరణి నక్షత్రం. ఓకే అశోక్ గారు, మేషరాశి భరణి నక్షత్రం, వెరీ గుడ్ అండి. నాకు ఎక్కువ మంది ఉంటే నేను లైవ్ సజావుగా సాగించలేను.
ఓకే అశోక్ జీ, మేషరాశి, భరణి నక్షత్రం, శుక్ర మహాదశలో పుట్టుకు, మేషరాశి, కుజుడు ఇల్లు, రాశి దశ కుజుడు. మ్యారేజ్ అయిందా? మేషరాశి, భరణి నక్షత్రం, మ్యారేజ్ అయిందా? పద్మావతి మొండి గారు good morning sir. Good morning Padmavathi గారు. పద్మావతి గారు గుడ్ మార్నింగ్. సాయి ప్రియ గారు, సార్ నేను నా బాయ్ ఫ్రెండ్ విడిపోయాము, మళ్ళీ కలుస్తామా? నేమ్ సాయి కృష్ణ. ఓకే సాయి ప్రియ తల్లి, ఎట్ చేస్తున్నావు అమ్మా? గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా? Shanmukhi Venki, Shanmukha Venki private job Sai Priya గారు. ఓకే అయితే పర్వాలేదు, మీరు కలవచ్చు. షణ్ముఖ ప్రియ సాయి ప్రియ గారు, షణ్ముఖ ప్రియ గారు, షణ్ముఖ వెంకీ గారు లైక్ కొట్టడం లేదు. అందరూ ఒకసారి డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన ఒకసారి. How many peoples, ఎంతమంది ఉంటే అంతమంది అలా ఒక్కసారి లైక్ కొట్టండి. పద్మశ్రీ గారు గుడ్ మార్నింగ్ మేడం గారు, మీరు వచ్చి అంటే గుడ్ మార్నింగ్, thank you అమ్మ. పద్మశ్రీ అంటే మేడం గారు కాదు, వెంకటేశ్వర ఏదో సినిమా అంటే ఏమొస్తుంది. నాగార్జున కప్పెల్లి, ఖ్యాతి కిరణ్, డేట్ ఆఫ్ ఖ్యాతి కిరణ్ గారు లైక్ కొట్టండి సార్, లైక్ కొట్టండి, లైక్స్ రావడం లేదు. షణ్ముఖ్ వెంకీ గారు వైజాగ్ కెరీర్లో అండ్ మ్యారేజ్ ఫస్ట్ మీదే చెప్తా. షణ్ముఖ్ వెంకీ గారు, షణ్ముఖ్ వెంకటేష్ పిల్లా షణ్ముఖ్ వెంకటేష్ చెప్పండి sir. Kusuma sir, Kondasri Kusuma said hi. Hi Kusuma గారు, కుసుమ గారు గుడ్ మార్నింగ్ అమ్మ. కుసుమ గారు గుడ్ మార్నింగ్.
కుసుమ గారు చెప్పండి, what happened? చెప్తా చెప్తా.